హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో బెల్లం పొంగలండి. ప్రతి సంక్రాంతికి కూడా ఇలాగే పొంగలైతే నైవేద్యంగా పెడతాం కదా, అదే పొంగలి మన పెద్దవాళ్ళు చేసే స్టైల్లో సింపుల్గా అండ్ టేస్టీగా ఇలా అయితే ప్రిపేర్ చేసి చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ భలే ఉంటుందిలేండి. తయారీ విధానం చూసేద్దామా. అందుకు ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులో హాఫ్ గ్లాస్ బియ్యం, మరో హాఫ్ గ్లాస్ పప్పులండి, పచ్చెనపప్పు పెసరపప్పు మొత్తం కలిపి కూడా ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి. వీటిని బాగా వాష్ చేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులో 2 గ్లాసులు నీళ్ళైతే పోసుకున్నానండి. ఒక కప్పు బియ్యం, పెసరపప్పు, పచ్చెనపప్పు తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకొని అందులోనే ఒక చిన్న గ్లాసు పాలైతే తీసుకున్నానండి. పాలు ఎన్నైనా పోసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. 2 గ్లాసుల నీళ్ళు, ఒక హాఫ్ గ్లాస్ పాలైతే పోసుకొని ఒకసారి అలా కలుపుకొని స్టవ్ వెలిగించి మూత పెట్టి ఒక పొంగు అయితే రానివ్వాలండి. ఇలా పొంగొచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఎసరంతా కూడా ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఎసరంతా కూడా ఇనికిపోయిన తర్వాత గెంటితోటి కలుపుకుంటూ మెత్తగా అయితే చేసుకోవాలండి. పొంగల్ కొద్దిగా మెత్తగా చేసుకున్న తర్వాత అందులో ఒక కప్పు బెల్లం అండి, అందులోనే యాలకులు కూడా కొట్టి వేసుకుంటున్నాను. యాలకులు పొడైనా వేసుకోవచ్చండి, నేను బెల్లంతో పాటే నలగ కొట్టి అయితే వేసుకుంటున్నాను. ఇలా బెల్లం, యాలకులు, ఇంకా ఎండి కొబ్బరి పలుకులు, అందులోనే కొద్దిగంత ఉప్పు వేసుకోండి. బెల్లం పొంగల్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొద్దిగా ఉప్పు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కూడా వేసిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు ఉంటే కిస్మిస్లు కూడా వేసుకోవచ్చండి. ఈ కొబ్బరి ఇవన్నీ వేయించైనా వేసుకోవచ్చండి, కానీ మా పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా ఇలానే పొంగల్లో బెల్లం వేసేటప్పుడే కొబ్బరి జీడిపప్పు కూడా వేసేస్తారండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా బెల్లము అన్నీ వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టి 5 to 7 minutes అలా సిమ్లో పెట్టి వదిలేసారంటే బెల్లం అంతా బాగా కరిగిపోతుందండి. ఇంకెక్కడైనా చిన్న చిన్న బెల్లపు గడ్డలు ఉంటే మనం గెరిటితోటి అలా అనుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉంటే ఎక్స్ట్రా బెల్లం కూడా కరిగిపోతుంది. ఇలా 5 మినిట్స్ వదిలేసారంటే బెల్లం మొత్తం కరిగిపోతుంది, పొంగల్ కూడా కొద్దిగా మెత్తగా అవుతుందండి. అలాంటప్పుడు 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకోండి. ఈ పొంగలికి నెయ్యి ఎక్కువ ఉన్నా చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి వేసి ఒకసారి అలా కలిపి సిమ్లో 2 మినిట్స్ మగ్గించుకోండి, సరిపోతుంది. అలా 2 మినిట్స్ మగ్గించుకుంటే పొంగల్ అనేది గట్టిపడుతుందండి. ఆ తర్వాత ఒక ఇస్తరాకైనా లేదా అరిటాకైనా తీసుకొని అందులో కొద్దిగంత పొంగలి వేసి అందులోనే ముద్దపప్పు నెయ్యి కూడా వేసి దేవుడికైతే నైవేద్యంగా పెట్టండి. ఎంత బాగుంటుందంటే నైవేద్యం అయిపోగానే ఎప్పుడెప్పుడు తిందామా అన్నంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. కానీ పొంగల్ మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.